హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రావి ఆకు మీద దీపం ఎలా వెలిగించాలి, దానివల్ల ప్రయోజనాలు ఏమిటి అనేది నేను చెప్తానండి. రావి ఆకు రావి రావి ఆకు ఇలా ఉంటుందండి. రావి చెట్టు తెలుసు కదండి. రావి చెట్టు ఆకు శివుడితో సమానం అన్నమాట. రావి చెట్టులో ఆకులో శివుడు ఉంటాడంటారండి. ఇది రావి చెట్టు ఆకు అనమాట. ఇలాగ మనం పొడవుగా కోసుకోవాలి. ఇలాగ పొడవుగా కోసుకొని ఇలాగ ఇలాగా మంచిగా ఉన్న ఆకుని, రావి చెట్టు ఆకుని పెద్దది మనం ఇప్పుడు రావి చెట్టు దీపము ఆకు మీద దీపం పెట్టుకోవాలి కదా. మనం ముందుగా ఏం చేయాలంటే ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోవాలి. తీసుకొని దానికి మనం గంధం బొట్లు పెట్టుకోవాలండి. ఐదు బొట్లు పెట్టుకోవాలి. ఇలాగా ఐదు బొట్లు మనం పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. గంధం బొట్టు పెట్టుకున్నాక కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కార్తీక మాసంలో రావి చెట్టు కింద దీపం వెలిగించుకుంటాం కదండి, చాలా మంచిదనమాట. ఇలాగా ఐదు బొట్లు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద మనం ఇలాగా రాగి ఆకుని పెట్టుకోవాలండి. మనం దీపం వెలిగించుకోవాలి కదా. ఎప్పుడైనా మనం ఈ ఆకు పొడవుగా ఉన్నది దేవుడి వైపు ఉండాలండి. ఇలా కాడ ఇలా మన వైపు ఉండాలన్నమాట. అలా పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టుకున్నాం కదా. దీపానికి కూడా మట్టి ప్రమిద తీసుకోవాలండి. మట్టి ప్రమిదకు కూడా మనం బొట్టు పెట్టుకోవాలి. నాలుగు బొట్లు పెట్టుకోవాలి. చూసారా, ఇలాగా పెట్టుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఎప్పుడైనా ప్రమిద పెట్టేటప్పుడు ప్రమిద కింద ప్రమిద ఉండాలండి. కింద ఏమీ లేకుండా పెట్టకూడదు అనమాట. ఇలాగా మనం పెట్టుకున్నాం కదా. ఇప్పుడు రాగి ఆకు కూడా మనము పసుపు గంధము కుంకుమ బొట్లు పెట్టుకుందాం. మనం స్వస్తిక్ మార్క్ అయినా వేసుకోవచ్చండి. స్వస్తిక్ మార్కుతోనైనా మనం చక్కగా మనం పెట్టుకోవచ్చు. కుంకుమ బొట్లు గంధం బొట్లైనా పెట్టుకోవచ్చు అనమాట. ఐదు బొట్లు పెట్టుకుందాం. ఇప్పుడు పెట్టుకున్నాం కదా, దీనికి కుంకుమ బొట్టు పెట్టుకుందాం. ఉంగరపు వేలు తీసుకోవాలి.
ఇలాగా పెట్టుకోవాలి. ఇలాగ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ దీప ఈ మట్టి దీపాన్ని ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని మనం రెండు ఒత్తులు ఇలాగా మనం రెండు ఒత్తులు ఇలాగా కలపాలండి. ఇలా కలిపి ఇలాగా దీపాన్ని మనం పెట్టుకోవాలి. ఇందులో నువ్వుల నూనెతో మనం దీపారాధన చేసుకోవాలండి. ఈ రెండు ఒత్తుల్ని మనం ఇలాగా కలిపి ఇలాగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దేవుని మందిరంలో పెట్టుకొని మనము పూజ చేసుకోవాలండి. కొంచెం అక్షంతలు వేసుకోవాలి. ఇలాగ అక్షంతలు వేసుకోవాలి. పువ్వుతో అటు ఇటు పువ్వుతో మనం దీపానికి పువ్వుతో ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు దేవుని మందిరంలో పెట్టుకుందాం. వెలిగి మనం అగరవత్తులతో వెలిగించుకుందాం. ఇప్పుడు అగరవత్తులతో ప్రమిదని మనం వెలిగించుకోవాలండి. నేను రెండు ఒత్తులు రెండు ఒత్తులు నాలుగు ఒత్తులు ఒక ఒత్తిగా కలిపానండి. నేను అలా కలిపేసి వెలిగించాను దీపాన్ని. ఇప్పుడు మనం దేవుని మందిరంలో పెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా దేవుని మందిరంలో మనం పెట్టుకోవాలి. ఈ పొడవుగా ఉన్న కాడ మన వైపు ఉండాలండి. ఆకు మన ఉంటుంది కదా, అది దేవుడి వైపు ఉండాలండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టుకోవటం వల్ల శనివారం ఉదయాన్నే ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. రావి చెట్టు కింద కూర్చొని హనుమాన్ చాలీసా చదివితే సమస్య మనకి సమస్యలు ఏమైనా పోతాయన్నమాట. ఆరోగ్యము నయమవుతుంది. కాలసర్ప దోషం దోషాలు కూడా పోతాయన్నమాట. ఒక ప్లేట్లో మనం ఇలా పెట్టుకొని ఆకును పెట్టి పూజించుకోవాలి. ఇది మార్గశిర మాసాన ఈ దీపము చాలా మంచిదనమాట. మార్గశిర మాసాన మనం ఇలా చేస్తే చాలా మంచిదనమాట. ఇలా రావి రావి చెట్టు మీద సమస్త దేవతలు ఉంటారనమాట. సమస్త దేవతలను మనం మనసులో పెట్టుకొని ఆరాధన చేసినట్టయితే చాలా మంచిదనమాట. మనము ఇలాగా పెట్టుకొని సమస్త దేవతలను మనం మనసులో మనకి ఏదైనా కోరిక అనేది ఉంటే ఆ కోరికని మనము చక్కగా ఆ కోరికని మనము మనసులో అనుకొని ఇలా చేసినట్టయితే సమస్త దేవతలు ఆశీర్వాదం అనేది మనకు ఉంటుందన్నమాట. రావి రావి ఆకు దీపము అంత మహత్యం అనమాట. ఈ మార్గశిర మాసంలో రావి ఆకు దీపాన్ని మనం వెలిగించుకొని దేవుడి మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. దీపం లక్ష్మీ స్వరూపం. ఇంట్లో ఇలా రావి ఆకు దీపము పెట్టడం వల్ల సిరి సంపదలు లభిస్తాయన్నమాట. ఈ దీపం పెట్టడం వల్ల దరిద్రం అనేది పోతుందన్నమాట. దీపం వల్ల దీప దీపం వల్ల మనకి అంతటి మహత్యం ఉన్నది. ధనం సిద్ధిస్తుంది. ఇంట్లో ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా, మానసిక ప్రశాంతత లేకపోయినా ఇలాగా రావి రావి ఆకు దీపం గనక మనం పెట్టినట్టయితే మనం అటువంటి వాటి నుంచి మనం చాలా వరకు మంచిగా మనం అభివృద్ధిలోకి వస్తామన్నమాట. సర్పదోషాలున్నా, కుజదోషాలున్నా, కీడులున్నా తొలగిపోతాయన్నమాట. ఆ రావి చెట్టు ఆకు అంత మహత్యం అనమాట. చాలా మంది రావి చెట్టు కింద కూడా దీపం వెలిగిస్తారండి. రావి చెట్టు కింద కూడా దీపం వెలిగిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం అనేది మనకు ఉంటుందన్నమాట. రాగి ఆకులో శివుడు ఉంటాడు. దైవాన్ని రావి ఆకు వేరులోనేమో బ్రహ్మ ఉంటారు, కాండంలో విష్ణువు ఉంటారనమాట, ఆకులో శివుడు ఉంటాడనమాట. అందుకే అంటాడు రావి చెట్టు అంతటి మహిత్యం మహత్యమైనది. రావి ఆకు దీపము అంత రావి ఆకు దీపము మనకు ఎటువంటి అనారోగ్య ఏది కూడా మనకి దరిచేరదండి. మనకి ధనానికైనా, దోషాలున్నా, కీడులున్నా, ఏదైనా ఏది ఉన్నా మనకి ధనం బాగా రావాలన్నా, వ్యాపార అభివృద్ధికైనా ఏదైనా ఇలాగా రావి ఆకు మీద దీపం వెలిగించటం వల్ల మనకి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. మీరు కూడా ఇలాగా చేయండి. ఈ రాగి రాగి రావి ఆకు మీద దీపం అంతటి మహత్యం అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చక్కగా మీరు కూడా ఈ రావి ఆకు దీపాన్ని పెట్టుకోవాలండి. చక్కగా ఇలాగ ప్రమిదలు పెట్టుకొని చక్కగా నాలుగు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి దీపం వెలిగించుకొని చక్కగా అక్షింతలతో చక్కగా ఇలా పెట్టుకోవాలండి. చూడండి, బొట్లు పెట్టుకొని గంధం బొట్లు ఇలా దేవుని మందిరంలో చక్కగా పెట్టుకుంటే మీకు ఎటువంటి లోటు ఉండదండి. ఈ మార్గశిర మాసంలో రావి రావి ఆకు దీపము అంతటి మహత్యం అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే మీరు కూడా శనివారం నాడు చక్కగా ఇలాగా రావి ఆకు దీపాన్ని పెట్టుకోండి. పెట్టుకొని సమస్త దేవతల ఆశీర్వాదాన్ని పొందండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు మరిన్ని వీడియోలు మీకు వస్త షేర్ మీ మరిన్ని వీడియోలు షేర్ చేస్తానండి. చక్కగా మీరు చూడవచ్చండి. మీకు ఏదన్నా ప్రాబ్లం ఉండి కామెంట్ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.
ఇలాగా చేయటం వల్ల మీకు సమస్త దేవతల ఆశీర్వాదం అనేది వస్తుందన్నమాట. ఇలాగా మనకి ఇలా శనివారం నాడు చక్కగా రావి ఆకు మీద దీపం పెట్టుకోవటం వల్ల మీకు ఎటువంటి సమస్త దోషాలున్నా పోతాయన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.